ప్రైజ్ the lord. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ రోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన సహోదరి సహోదరులకు ఈ రోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలను బట్టి మనం దేవుని స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని దేవుని యొక్క వాక్యం రాసి ఉంటుండగా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నను దేవుని విశ్వాసం ఉంచండి, ముందుకు సాగండి, భయపడవద్దు. ఎందుకంటే నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడుగా ఉన్నాను, ముందుకు సాగండి అని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన మాటలు బట్టి స్తుతిస్తున్నాను. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉన్నానన్న అవుతాను, మీకు వందనాలు. ఈ ప్రోగ్రాం చూస్తూ ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి నడిపించమని, సాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.